అనన్య వాళ్ళ ఇంటికి పెళ్లి చూపుల కోసం అని చెప్పి ఇక పెళ్లి కొడుకు వాళ్ళ ఫ్యామిలీతో వస్తాడనమాట. పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న, పెళ్లి కొడుకు చెల్లి, వాళ్ళ నానమ్మ, ఇక వీళ్ళంతా వస్తారు అనన్య వాళ్ళ ఇంటికి. ఇక వాళ్ళు వచ్చాక ఇక స్వీట్స్ అవి అరేంజ్ చేస్తూ ఉంటారనమాట విశ్వనాథం, గీత. ఇక ఆ పెళ్లి చూపుల్లో మన ఆనంద ఉంటుందన్నమాట. ఇక ఆనంద ఇలా చెప్తూ ఉంటుంది పెళ్లి కొడుకు వాళ్ళ ఫ్యామిలీకి, ఎంత ఆస్తి ఉన్నా మనలాగే సంప్రదాయానికి విలువిచ్చే కుటుంబం వీళ్ళది అని చెప్పి గొప్పగా విశ్వనాథం ఫ్యామిలీ గురించి చెప్తూ ఉంటుంది. మరోపక్క పెళ్లి కొడుకు వాళ్ళ తండ్రి ఇలా చెప్తూ ఉంటాడు, మా ఆస్తులు అలాగే మాకున్న బిజినెస్లు అన్నీ కూడా మొత్తం మా అబ్బాయే అండి, తనే హ్యాండిల్ చేస్తాడు అని చెప్పి చెప్తూ ఉంటారు. తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళ తండ్రి ఇలా అంటాడు, ఆనంద గారు చెప్పారంటేనే మీ అమ్మాయి ఎంత పద్ధతిగా పెంచారో, మీ కుటుంబం ఎలాంటిదో మాకు ఒక ఐడియా వచ్చేసిందండి అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. మరోపక్క అనన్యని రెడీ చేసేస్తారనమాట. ఇక అనన్యకి తాగిన మత్తు వదలదు, నైట్ బాగా ఫుల్గా తాగేస్తుంది కదా. ఇక మొత్తానికి ఎలాగోలా రెడీ చేస్తారనమాట ఇటు శరణ్య అలాగే కాంచన. ఇక బయటికి తీసుకొచ్చి కాంచన ఇలా అంటుంది, ఒసే కొంచెం ఈ తోడు ఇవన్నీ ఒక 10 నిమిషాలు కంట్రోల్ చేసుకోవే అని చెప్పి అనన్యని తీసుకొచ్చి పెళ్లి చూపుల్లో కూర్చోబెడతారు. ఆ తర్వాత ఇక తలదించుకొని ఉంటుంది కదా, ఇక పెళ్లి కొడుకు సరిగ్గా అనన్యని గమనించడు. ఆ తర్వాత కాఫీ ఇవ్వమ్మా అని చెప్పి అనగానే ఇలా కొంచెం తూలుతూనే లైట్గా కంట్రోల్ చేసుకుంటూ ఇక అందరికీ కాఫీ ఇస్తూ మొత్తానికి పెళ్లి కొడుకు గుర్తొచ్చేస్తుందనమాట అనన్య ఫేస్ చూడగానే. ఇటు అనన్యకు కూడా లైట్ నేను ఇతనితోనే కదా గొడవ పడ్డాను అని చెప్పి తనకు కూడా గుర్తొస్తుంది. ఇక పెళ్లి కొడుకు కాఫీ తీసుకోకుండా లేచి నించుంటాడు. అప్పుడు విశ్వనాథం కాఫీ తీసుకో బాబు అనగానే ఏమీ అవసరం లేదండి అని చెప్పి గట్టిగా కోపంగా పెళ్లి కొడుకు చెప్తూ ఉంటే ఇక అనన్యకి మొత్తానికి అర్థమైపోతుంది. ఇక ఇటుపక్క ఆనందాకి ఇటు శరణ్యకి ఏమీ అర్థం కాదు. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.